నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి ప్రెస్ క్లబ్ లో ఇటీవల నూతనంగా ఎన్నుకున్న కమిటీని కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు కోరం సురేందర్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం ఆదివారం ప్రెస్ క్లబ్ లో జరిగింది. అధ్యక్షుడు గుర్రం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి బానోతు దస్రు, కోశాధికారి గంగారపు శేషయ్య, ఉపాధ్యక్షుడు ఎండి why Pasha, సహాయ కార్యదర్శి రాయల ప్రశాంత్లకు శాలువాలు కప్పి స్వీట్లు తినిపించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కోరం ఉమా, బుక్యా సర్దార్, ఈది గణేష్, పాత్రికేయుల తోటకూరి శ్రావణ్ కుమార్, బోడ సూర్య, గుడిపూడి నరేష్, కడదుల రాము, మాలోత్ వినోద్, చిర్రా సర్వేష్, తావుడోజు సందీప్ తదితరులు పాల్గొన్నారు.
పోరాట సర్దార్ కుమ్మండి గణేష్ అన్న అటెలు. ఓ వచ్చిండు. ఓకే కామ్రేడ్, నీకు కూడా పెడతారు కామ్రేడ్. అయిపో పట్టుకున్నా. ఓకే, ఇప్పుడు బాగున్నా శేషన్న. వెనక్కి రండి కొద్దిగా. ఓకే, పట్టుకోండి పట్టుకోండి, ఇంకా తీయలే మిగతా.
ఓకే.
మొన్ననే రీసెంట్ గానే మన టేకులపల్లి ప్రెస్ క్లబ్ నూతన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మన సీనియర్ మోస్ట్ ఆంధ్రజ్యోతి బూరం శ్రీనివాస్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మన సూర్య రిపోర్టరు దసరు గారు, అదేవిధంగా కోశాధికారిగా మన కోయగూడెం కింగ్ శేషయ్య గారు, అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా నేను, అదేవిధంగా కార్యదర్శిగా సహాయ కార్యదర్శిగా ప్రశాంత్, అదేవిధంగా సహాయ కార్యదర్శిగా గోపి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా మన శ్రీనివాచారి గారు, అదేవిధంగా పాపారావు గారు, వీళ్ళందరూ కూడా కమిటీని నూతనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక మా కమిటీ ఫామ్ అయిన తర్వాత ఇక మొట్టమొదటిగా మన ఇక సురేంద్ర ఆధ్వర్యంలో మమ్మల్ని గుర్తించి, మా యొక్క సేవల్ని గుర్తించి ఈరోజు వచ్చి వాళ్ళ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి మమ్మల్ని గౌరవంగా సన్మానించినందుకు సన్మానించినందుకు మేము ఎంతగానో వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన సురేందర్ గారికి, అదేవిధంగా ఉమా గారికి, సర్దార్ గారికి, గణేష్ గారికి అందరికీ కూడా మా ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.